హాయ్ అండి, మీకు ప్లెయిన్ శారీస్ కాటన్ బ్లౌజెస్ తీసుకొని వచ్చాను. మీకు ఒకవేళ కావాలి అంటే బుక్ చేసుకోండి. మీకు పెయింటింగ్ కావాలి అన్నా, కంప్యూటర్ వర్క్ కావాలి అన్నా చేసిస్తామన్నమాట కంపల్సరీ. ఈ శారీ కావాలి అన్నా బుక్ చేసుకోండి. Orange colour black blouse, elephant design Kalamkari ఇచ్చాను. ఇలా కావాలి అంటే తీసుకోండి, లేదు అంటే మనం మార్చుకోవచ్చు. దీనికి రెడ్ కలర్ సెల్ఫ్ కాంబినేషన్ అయితే పెట్టాము, లేదంటే మనం మార్చుకోవచ్చు. దీనికి కాంబినేషన్ కంప్యూటర్ వర్క్ అయినా పెయింటింగ్ అయినా చేయించుకోవచ్చు. ఈ శారీ కావాలన్నా మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. మంచి నిండు ఎల్లో కలర్, దీనికి ఈ కలర్ బ్లౌజ్ ఇచ్చాము. ఒకవేళ ఈ కలర్ బ్లౌజ్ ఓకే అంటే తీసుకోండి, లేదంటే మార్చుకోవచ్చు. ఈ శారీ కూడా అవైలబుల్గా ఉంది. ఈ ఎల్లో కలర్ శారీకి బ్లూ కలర్ బ్లౌజ్ ఇచ్చాను. ఓకే అంటే ఉంచుకోవచ్చు, లేకపోతే మనం మార్చుకోవచ్చు. ఈ శారీ కలర్ కూడా అవైలబుల్గా ఉంది మన దగ్గర. మిల్క్ వైట్ శారీ, దీనికి ఈ కలర్ బ్లౌజ్ ఇచ్చాను నేను. ఇలా బ్లౌజ్ ఇచ్చాను. ఇది ఒకవేళ కావాలి అన్నా ఉంచుకోవచ్చు, లేకపోతే మనము మార్చుకోవచ్చు. ఇది కలంటే దీన్ని ఈ అరిటాక్ కలర్కి బ్లాక్ కలర్ బ్లౌజ్ ఇచ్చాను. ఇలా ఒకవేళ కావాలి అనుకున్నా మీరు బుక్ చేసుకోవచ్చు.
ప్లెయిన్ శారీ మీద మందార పూలు వేశాను చూడండి, చాలా బాగుంది. ఓవరాల్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఫ్లవర్ కూడా ఫినిషింగ్ అంతా చాలా బాగుంటుంది. ఒకవేళ ఈ వీడియోలో మీకు నచ్చినట్లయినా ప్లెయిన్ శారీస్ ఏదైనా బుక్ చేసుకోవచ్చు. నా వాట్సాప్ నెంబర్ స్క్రోలింగ్లో ఇస్తాను, మీరు వెంటనే బుక్ చేసుకోండి. శారీ వర్క్ అంతా కలిపి పన్నెండు వందల రూపాయలు మాత్రమే, ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. Like and share and subscribe. Thank you.